శ్రీమాత్రే నమః. తొలి పొద్దు వేళయింది రావమ్మ, మమ్మేల రావమ్మ, శ్రీ అష్టలక్ష్మమ్మ. నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, నిండు మనసుతో దీవించమ్మ. తొలి పొద్దు వేళయింది రావమ్మ, మమ్మేల రావమ్మ, శ్రీ అష్టలక్ష్మమ్మ. ఏడేడు లోకాలల్లో అమ్మ లక్ష్మమ్మ, నిన్ను ధ్యానించని వారు లేనే లేరమ్మా, నిన్ను ధ్యానించని వారు లేనే లేరమ్మా. సిరులెన్నో ఇచ్చేటి సిరిగల్ల శ్రీలక్ష్మి, నీ సాటి ఎవరు లేరు ఈ భువి అందునే. అష్టాచేతులు ఉన్న ఆదిలక్ష్మి నీవమ్మా, గండాలను ఎడబాపే గజలక్ష్మి రావమ్మ. తొలి పొద్దు వేళయింది రావమ్మ, మమ్మేల రావమ్మ, శ్రీ అష్టలక్ష్మమ్మ. ఇంటిల్లి పాది నిన్ను నిష్టత కొలిచినము, నీ వ్రతము చేసి ఎంతో పులకించినాము, నీ వ్రతము చేసి ఎంతో పులకించినాము. నీ పేరున అన్నదానము పంచినామమ్మా, అండదండ నీ ఉండి మము ఆదుకోవమ్మా. పసుపు కుంకుమతోని పట్టు చీరలు ఇచ్చి రంగరంగ వైభోగంగా నీ వ్రతము చేసినము. పసుపు కుంకుమతోని పట్టు చీరలు ఇచ్చి రంగరంగ వైభోగంగా నీ వ్రతము చేసినము. తొలి పొద్దు వేళయింది రావమ్మ, మమ్మేలా రావమ్మ, శ్రీ అష్టలక్ష్మమ్మ. అణువణువు నందు ఉన్న అష్టలక్ష్మమ్మ, ఆర్తితో వేడితిమి హరిఘోషలు బాపమ్మ, ఆర్తితో వేడితిమి హరిఘోషలు బాపమ్మ. మా పల్లె మా పిల్లలను చల్లగా చూడమ్మా, మా పాడి పంటల నువ్వు పచ్చంగుంచమ్మా. మా పల్లె మా పిల్లలను చల్లగా చూడమ్మా, మా పాడి పంటల నువ్వు పచ్చంగుంచమ్మా. ఎల్లా వేళల నిన్ను మరువాము మాయమ్మ, కంటికి రెప్పోలే కాపాడు శ్రీలక్ష్మి. తొలి పొద్దు వేళయింది రావమ్మ, మమ్మేలా రావమ్మ, శ్రీ అష్టలక్ష్మమ్మ. నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, నిండు మనసుతో దీవించమ్మ. తొలి పొద్దు వేళయింది రావమ్మ, మమ్మేలా రావమ్మ, శ్రీ అష్టలక్ష్మమ్మ.